చర్చిలో ఒక అమ్మాయి కూర్చొని వాక్యం ఏంటంటే, ఎవరో ఏవేవో శబ్దాలు చేస్తుంటే కూటం అయిపోయినాక ఆ అమ్మాయి పాస్టర్ గారి దగ్గరికి వచ్చి, మన చర్చి వాళ్ళకి డిసిప్లిన్ లేదండి, క్రమం లేదు, క్రమశిక్షణ లేదు, న్యూసెన్స్ ఎక్కువ, సౌండ్లు చేస్తూ ఉంటారు, వాక్యం విననీయరు, వాళ్ళ శబ్దాల దెబ్బకి వాళ్ళ గొడవ దెబ్బకి అసలు కాన్సన్ట్రేషన్ కుదరట్లేదు, ఏకాగ్రత రావట్లేదు, ఇట్లయితే కష్టం కదా అందుట. ఆయన అన్నట, ఒక చిన్న పని చెబుతా చేస్తావా తల్లి అన్నట్ట. చెప్పండి చేస్తానంటే, ఒక గ్లాసు నిండా పాలు పోసి, ఒక గ్లాసు నిండా పాలు పోసి నిండా ఇక్కడ దాకా పైకల్లా పోసి, ఇది చేతిలో పట్టుకొని ఒక్క చుక్క కూడా కింద పోకుండా మందిరం చుట్టూ ఒక్కసారి తిరిగి రామ్మా అన్నట. ఎందుకు అందట. చెప్పింది చేయమ్మా, చెప్పింది చేయమ్మా అంటే ఆ గ్లాసు పట్టుకుంది, ఒక్క చుక్క కూడా కింద పోవద్దన్నాడు కదా, ఇక పోనీయకుండా అలాగా తిరుగుతా తిరుగుతా తిరిగి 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 నీట్గా వచ్చాం. వచ్చిన తర్వాత అడిగాడు, జాగ్రత్తగా తెచ్చా, ఒక డ్రాప్ కూడా కింద పడుకుని అంటే, చూడండి పాస్టర్ గారు, చుట్టూ చూడండి, ఎక్కడ కూడా పొరలని లేదు, ఒక్క డ్రాప్ కూడా కింద పడలేదు, పర్ఫెక్ట్గా తీసుకొచ్చాను అన్నట్టు. సూపర్. మరి ఇది తీసుకొని తిరుగుతూ ఉన్నప్పుడు అటుపక్క సుబ్బయ్య ఇందా కేకలేశాడు, నీకు వినపడ్డదా అని అడిగాడంట. ఎవరు ఎవరు కేకలేశారు? నాకు తెలియదు అందంట. ఎందుకు తెలిసిద్దమ్మా, నీ దృష్టి అంతా పాల మీద ఉంది. ఇటుపక్క ఫలానా దగ్గర ఇంకొక సంగతి జరిగింది, తెలిసిందా? నాకెందుకు తెలిసింది? తెలియదు. ఎందుకంటే దృష్టి అంతా ఎక్కడుంది? నువ్వు పెట్టాల్సిన దగ్గర దృష్టి పెడితే ఎవరు ఎన్ని గోళ్ళ చేసుకున్నా అవి ఎక్కువమ్మా నీకు అన్నాడట. నీకేమైనా అర్థమైందా? ఎంతమందికి అర్థమైంది? ఇది అర్థం కాకపోవడానికి మర్మం అయింది. ఇప్పుడు ఇది మీకెందుకు చెప్పాను నేను అంటే, ఏదైనా ఒక దాని మీద మనం దృష్టి కలిగి నడిస్తే దానికి ఆపోజిట్ లేక ఎన్ని డిస్టర్బెన్స్లు వచ్చినా అవి మనల్ని కదిలించజాలవు. ఏ జానా బెత్తాడు, ఏ జానా బెత్తాడు, <laughs> ఐఏఎస్ చదువుతున్నావే జానా బెత్తాడు. ఎక్కలా అవమానాలు ఎక్కలా, హేళనలు ఎక్కలా, ఎగతాళి లెక్కలా.
ఒక్కటే దృష్టి పెట్టింది, దాని మీదనే సాగిపోయింది. చివరికి జానాబెత్తడు అన్న నోళ్ళన్నీ ఏమైపోయినాయి? ఈ జానాబెత్తడు కలెక్టర్ అయ్యి చుట్టూ పోలీస్ బెటాలియన్ వస్తుంటే ఎగతాళి చేసిన నోళ్ళన్నీ ఏమైపోయినాయి? ఎళ్ళబెట్టుంటాయి, నోళ్ళు ఎళ్ళబెట్టుంటాయి. జనాలదేముందండి, అటైతే అటంటారు, ఇటైతే ఇటంటారు. గెలిచామనుకో, నాకెప్పుడో తెలుసు ఆ మనిషి సామాన్యుడు కాదు, సాధిస్తాడని నాకు ఫస్ట్ నుంచే తెలుసు అంట. బోర్ల పడ్డామనుకో, ఏందో పెద్ద సాధించాలని, ఏంది వీడు సాధించి బొంద అంటారు. వాళ్ళ మాటలయ్యి పలుగాకుల లోకం. స్తోత్రం. దాన్ని నోటిని తాళం వేసేటట్టు, ఆ నోరు వెళ్ళబెట్టేటట్టు నువ్వు సాధించాలి. దానికి దేవుడే నీకు చైతన్యం, చైతన్యం, చైతన్యం. అది తాగుబోతాడు, వాడు పెద్ద గాలోడు, వాడు అట్లంటోడు, వాడు ఇట్టంటోడు. ఓకే, తెలియనప్పుడు గాలోడే, తెలియనప్పుడు తాగుబోతోడే, తెలియనప్పుడు తిరుగుబోతోడే, తెలియనప్పుడు కోపిష్టోడే, పాపిష్టోడే. కానీ ఈరోజు దేవుణ్ణి తెలుసుకున్నాడు, అద్భుతంగా మారాడు. వాడు 10 మందికి ఆదర్శం అయ్యాడు రా, ఆదర్శం అయ్యాడు రా. ఆ అమ్మాయి తెలియనప్పుడు విచ్చలవిడిగా బ్రతికిందే, కానీ తెలుసుకున్న తర్వాత మారింది. ఈరోజు సభ్య సమాజానికి ఆ అమ్మాయి ఒక బాసటగా ఉందిరా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంతమంది లైన్లో ఉన్నారండి? నిజంగా జాగ్రత్తగా వింటున్నారా? నీకు ముగింపులోకి వచ్చేసా. జీవితాన్ని అలా స్పష్టంగా అధ్యయనం చేయకపోతే నువ్వేం సాధించలేవు, నీ టైం అంతా వేస్ట్ అయిపోయింది. పలుగాకుల మాటలను లక్ష్య పెట్టొద్దు, ఒకటే దృష్టి పెట్టును. ఏదో ఒకటి నేను దేవుని కొరకు సాధించాలి, సమాజం కొరకు సాధించాలి, ప్రభువుకి, సమాజానికి, కుటుంబానికి దీవెనకరంగా నేను ఉండాలి, దీవెనకరంగా నేను ఉండాలి. దాని మీద నేను దృష్టి పెట్టాలని దృష్టి పెట్టు. ఇప్పుడు నేను చెప్పిన మూడింటిని నువ్వు జయిస్తావు.